ఇంకా కొద్ది గంటల్లోనే మిధునరాశి వారి జీవితంలో తిరుగులేని అదృష్టాన్ని పొందబోతూ ఉన్నారు. జూలై నెల పూర్తి అయ్యేలోపు వచ్చే ముఖ్యమైన మార్పులు. ఇంకా కొద్ది గంటల్లోనే మిధున రాశి వారి జీవితంలో ఎటువంటి తిరుగులేని అదృష్టం వీరు పొందబోతూ ఉన్నారు. జూలై నెల పూర్తి అయ్యేలోపు మిథున రాశి వారికి కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి అనే విషయాలన్నింటి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి జీవితం అనేది ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు కూడా ఏ విధంగా ఉంటాయో అనే విషయాలన్నింటి గురించి మనం ఇప్పుడు క్లియర్గా అయితే తెలుసుకుందాం. మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు మరియు పునర్వసు 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. మిథున రాశి యొక్క గ్రహాధిపతి బుధుడు. మిథున రాశి జ్యోతిష చక్రంలో మూడవ రాశి. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్ర బుద్ధి కలిగి ఉంటారు. ఈ రాశి వారి ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తనని కూడా వీరైతే కలిగి ఉంటారు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో మిశ్రమ కాలం కనపడుతుంది. గొప్ప ప్రయత్న బలంతో అనుకున్నది దక్కుతుంది. ఇబ్బంది పెడుతున్న సమస్యలను నిర్లక్ష్యం చేయకండి. శత్రువుల విషయంలో ఆచితూచి అడుగు వేయాలి. మనోబలం తగ్గకుండా చూసుకోవాలి. విష్ణువుని ఆరాధిస్తే మేలు జరుగుతుంది. ప్రణాళిక బద్ధంతో ముందుకు సాగితే అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతాయి. ప్రారంభించే పనులలో క్రమంగా విఘ్నాలు అనేవి తొలగుతాయి. చక్కటి ప్రణాళికతో ముందుకు సాగి ఆస్తిని వృద్ధి చేస్తారు కూడా. కీలకమైన నిర్ణయాలు తీసుకునే సమయంలో చంచలంగా వ్యవహరిస్తూ ఉంటారు. వ్యాపారంలో శ్రమ కూడా కాస్తంత పెరుగుతుంది. అర్హతకు తగిన ఫలితాలను కూడా అందుకుంటారు. కొన్ని సంఘటనలు బాధను కూడా కలిగిస్తాయి. చెడ్డవాళ్ళు మీ పక్కనే చేరి మీ యొక్క అభిప్రాయాలను ప్రభావితం చేస్తారు. ఎవరితోనూ వాగ్వివాదాలకు పోరాదు. చెడు ఆలోచనలకు దూరంగా ఉండాలి. దుర్గాదేవి ఆరాధన మీకు ఎంతగానో శక్తిని కూడా ఇస్తుంది అని చెప్పడంలో అసలు సందేహం అయితే కనిపించడం లేదండి. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం చాలా అనుకూలంగానే ఉండబోతూ ఉంది. మీరు కోరుకున్న జీవితం అయితే మీకు లభిస్తుంది.
ఇప్పటి వరకు కూడా మీరు పడుతున్న కష్టాలన్నింటి నుండి కూడా మీకు ఈ సమయంలో పూర్తి విముక్తి కూడా కలగబోతూ ఉంది. ఊహించని పరిణామాలు మీ జీవితంలో చోటు చేసుకుంటాయి. 2024-25 శ్రీ క్రోధినామ సంవత్సరం మిథున రాశికి చెందినటువంటి వారికి ఎటువంటి రంగాల్లో అదృష్టం కలిసి రాబోతోందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మిథున రాశికి చెందినటువంటి వారికి పురోగతి అవకాశాలు అనేవి ఈ సమయంలో అధికంగా ఉంటాయి. మీ యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఈ కాలం మీ యొక్క వ్యక్తిగత సంబంధాలలో ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుస్తుంది. మీ యొక్క ఆరోగ్యాన్ని, ముఖ్యంగా మానసిక ఆరోగ్యాన్ని కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే మేలు. ఈ సందర్భంగా ఈ సంవత్సరంలో మిథున రాశికి చెందిన వారికి ఆర్థిక పరంగా, ఆదాయపరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా కూడా ఎటువంటి మార్పులు జరగబోతున్నాయో మనం ఇప్పుడు తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఏడాదిలో ఈ రాశి నుండి గురుడు శుభస్థానంలో సంచారం చేయనున్నాడు. శనిదేవుడు కూడా బలమైన స్థానంలో ఉండడం చేత శుభ ఫలితాలు రానున్నాయి. రాహుకేతువులు కూడా మంచి స్థానాల్లో ఉండడం చేత కొన్ని ప్రయోజనాలు కూడా చేకూరుతాయండి. ఈ రాశికి చెందిన వారికి ఆర్థికపరమైన విషయాల్లో మిశ్రమ ఫలితాలు రానున్నాయి. ఈ కాలంలో మీరు ఆర్థిక విషయాలను చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవడానికి సమయాన్ని కేటాయించాలి. అప్పుడే మీరు స్థిరమైన ఆదాయాన్ని కూడా కలిగి ఉంటారు. అయితే అది గణనీయంగా పెరగకపోవచ్చు. పెద్ద పెద్ద పెట్టుబడులకు ఇది సమయం అయితే అనుకూలంగా ఉండదు. దీర్ఘకాలంలో ఆర్థిక స్థిరత్వాన్ని నిర్ధారించడానికి ఈ కాలంలో డబ్బు కూడా ఆదా చేయడం చాలా ముఖ్యం. ఈ సమయంలో అనవసరమైన రుణాలు తీసుకోకుండా ఉండడం కూడా చాలా ముఖ్యమనే చెప్పాలి. ఈ ఏడాది ఈ రాశికి చెందినటువంటి వారికి కుటుంబ వాతావరణం చాలా ఆహ్లాదకరంగా అయితే మారబోతూ ఉంది. విద్యారంగంలో కూడా అనేకమైన విజయాలు సాధిస్తారు. ప్రత్యేకించి మీరు అధ్యయనాలపైన ఫోకస్ పెట్టి లక్ష్యాలను సాధించే అవకాశాలు ఉన్నాయండి. మీరు పరిశోధన, విశ్లేషణ కోసం మరింతగా నిమగ్నం అవుతారు. దాంతో మీకు ప్రయోజనాలు చేకూరుతాయి. ఈ కాలంలో మీరు విదేశీ విద్యా ప్రయత్నాలలో విజయాన్ని సాధించబోతున్నారు. దీంతో మీ యొక్క నైపుణ్యాలు మరింత పెరిగే అవకాశాలు కూడా కనబడుతూ ఉన్నాయి. ఈ రాశి వారికి కెరియర్ పరంగా కూడా మంచి పురోగతి అనేది సమయంలో ఉంటుంది. మీ ఉద్యోగంలో స్థిరత్వం ఉండకపోవచ్చు. మీరు స్థిరమైన ఆదాయ ప్రవాహానికి ఈ కొత్త ఏడాది కొత్త కెరియర్ మార్గాలు లేదా ఉద్యోగ అవకాశాలను అన్వేషించే అవకాశాలను పొందవచ్చు. మీ యొక్క నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి, కెరియర్ పరంగా మెరుగయ్యేందుకు కూడా శిక్షణ పైన ఫోకస్ పెట్టేందుకు ఈ సమయం అయితే అనుకూలంగానే ఉంటుంది. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరంగా ఉన్న పరిహారాలు అనేవి కూడా ఏ విధంగా ఉంటాయి మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందామండి.
ఈ రాశికి చెందిన వారు చంచల స్వభావం కలిగి ఉంటారు. అదే సమయంలో ప్రతి పనిలోనూ కూడా విశ్లేషణ సామర్థ్యం కూడా ఉంటుంది. ఏదైనా పని ప్రారంభించే సమయంలో మంచి చెడులను బేరీజు వేసుకుని కానీ ప్రారంభించారు. వీరికి ఉన్న చంచల స్వభావం కారణంగా మొదలు పెట్టుకున్న కార్యాన్ని మధ్యలోనే వదిలివేసేస్తారు. ఈ రాశికి చెందిన వారికి రచనలు చేయడం అంటే కూడా చాలా ఇష్టం. ప్రయాణాలను కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమది అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి ప్రయత్నం చేస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు కొరకు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు కూడా రచిస్తూ ఉంటారు. ఏ విషయాన్ని అయినా సరే సమయానుకూలంగా మాట్లాడి నిర్ణయాలు కూడా తీసుకుంటూ ఉంటారు. వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాలలో కూడా ఉంటారు. ఈ మిథున రాశి వారి వివాదాలకు చాలా దూరంగా ఉంటారు. కానీ వారి హక్కులను సాధించుకోవడానికి తప్పకుండా పోరాడే స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరిలో ప్రతిఘటించే తత్వం కూడా అధికంగానే ఉంటుంది. తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధను కూడా చూపిస్తారు. తమ జీవితంలో రెండు రకాలు వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవితంలో ప్రారంభంలో నేర్చుకునే విద్య కంటే మధ్యలో నేర్చుకునే విద్య వీరికి ఎంతగానో జీవితంలో ఉపయోగపడుతుంది. ఈ రాశికి చెందినవారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం చేత మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం ఇటువంటి సమస్యల్ని ఎదుర్కొంటూ ఉంటారు. ఈ రాశికి చెందినవారు ఈ సమయంలో పసుపు, ఊదా రంగులు మరియు నీలం రంగులు కూడా వీరికి కలిసి వస్తాయండి. ఈ రంగుల వస్త్రాలు ధరించడం ద్వారా మానసికంగా ప్రశాంతతని పొందుతారు. అంతేకాకుండా మీ జీవితంలో అత్యుత్తమ ఫలితాన్ని పొందడానికి మీ స్తోమత ప్రకారం దాన ధర్మాలను చేయండి. మీరు ఎంత ఎక్కువగా ఇస్తే అంత ఎక్కువగా మీరు పొందుతారు. కావున అవకాశం ఉన్నప్పుడల్లా ఏదో ఒకటి దానం చేస్తూ ఉండండి. మీకు అవకాశం వచ్చినప్పుడు ఆసుపత్రిలో చేరి చికిత్స పొందుతున్నటువంటి నిరుపేద వ్యక్తులకు ఔషధాలను ఉచితంగా అందించండి. నిరుపేదలకు ఔషధాలను ఉచితంగా అందించడం ద్వారా మీకు రాబోయే అనేకమైన ఇబ్బందులు మరియు క్లిష్ట పరిస్థితుల నుండి మీరు రక్షింపబడతారు. చూసారు కదా, మిథున రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.